తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వ్యవసాయ కరెంటు విషయంలో అప్రకటిత కోత విధిస్తోందని, యాసంగి పంట కోత అయ్యే వరకు ఇరవై నాలుగు గంటల విద్యుత్ ఇవ్వకపోతే నిరాహార దీక్ష చేపడతానని బీజేపీ కామారెడ్డి నియోజకవర్గ ఇన్ఛార్జ్ కాటిపల్లి వెంకటరమణారెడ్డి అన్నారు. తెలంగాణ ప్రభుత్వం రైతుల పట్ల కక్ష సాధింపు ధోరణి వ్యవహరిస్తోందని, వరి వేస్తే ఉరే అని, వడ్లు కొనమని చెప్పి ఇబ్బంది పెట్టి ఇప్పుడు వడ్లు కొంటామని చెప్పినప్పటికీ పంట చేతికి వచ్చే సమయానికి కరెంటు ఏడు గంటలు కూడా ఇవ్వడం లేదని, ముఖ్యంగా కామారెడ్డి ప్రాంతంలో వరి, మొక్కజొన్న పంటలు కోతలు రావడానికి ఇంకా నెల రోజుల సమయం పడుతుందని, గత ఇరవై రోజులుగా కోతల వల్ల పంట నష్టం వాటిల్లిందని, ఇలాగే కొనసాగితే రైతులకు ఆత్మహత్యే శరణ్యమన్నారు.
డిసైడ్ చేసింది. సపోజ్ కామారెడ్డి ఆసిఫాబాద్కు సంబంధించి లేకుంటే కామారెడ్డికి సంబంధించి ఉదయం ఎనిమిది నలభై ఐదు నుంచి మధ్యాహ్నం మూడు నలభై ఐదు వరకు త్రీ ఫేస్ ఇస్తున్నారు. మధ్యాహ్నం మూడు నలభై ఐదు నుంచి తెల్లవారు మరునాటి ఉదయం ఎనిమిది గంటల నలభై ఐదు వరకు సింగిల్ ఫేస్ ఇస్తున్నారు. కామారెడ్డి ప్రాంతంలో రైతులు పంట ఇంకా కోతకి రావాలంటే కనీసం ముప్పై రోజులు, తక్కువలో తక్కువ కూడా ముప్పై రోజుల సమయం పడుతుంది. అన్ని పొట్టలకు కొన్ని వచ్చాయి, పాలు పట్టడం కొన్ని అయింది, గొల వంగడం కొన్ని అయినాయి. ఇవన్నీ కోతకి రావాలంటే కనీసం ముప్పై రోజుల సమయం పడుతుంది. దీని విషయంలో సిఎండి గారు గోపాలరావు గారికి మాట్లాడితే అది మేము ఇస్తున్నామండి, సరిదిద్దుతాము, అయిపోతుంది అని చెప్పారు. ఇవాళ ఉదయం కల్లా చూస్తే టీవీ నైన్లో సమాచార లోపం వల్ల, అంటే ప్రభాకర్ రావు గారు, జెన్కో సిఎండి ప్రభాకర్ రావు గారు ఏమంటున్నారంటే సమాచార లోపం వల్ల ఇది జరిగింది, తిరిగి మేము ఇరవై నాలుగు గంటలు ఇస్తామని చెప్తున్నారు. ఇంత పెద్ద వ్యవస్థ, ఎలక్ట్రిక్ వ్యవస్థ ఇంత పెద్దది, ఇంత పెద్ద వ్యవస్థలో సమాచార లోపం ఏముంటుందో ఆ స్థాయిలో ఉన్నటువంటి ఆ అధికారికి అర్థం కావాలి. ప్రభాకర్ రావు గారు చిన్న వ్యవస్థ కాదు, ఒక గ్రామీణ వ్యవస్థలో మామూలు పని జరగాలంటేనే సమాచార లోపం ఉండదు. యావత్తు రాష్ట్రంలో ఇరవై నాలుగు గంటలు పనిచేసే డిపార్ట్మెంట్లో సమాచార లోపం వల్ల అరగంటనో గంటనో సమస్య వాటిల్లుతుంది, కానీ అది పదిహేను రోజులుగా అదే సమస్య వాటిల్లదు. ఒకవేళ మీరు సమాచార లోపం అనుకుంటే ఇది సింగిల్ ఫేసింగ్ టైమింగ్ మీరు ఇచ్చింది. మీరు సంతకం పెడితే అధికారికంగా అంటుండొచ్చు, కానీ ఇదే రకంగా ప్రతి జిల్లాలో నడుస్తుంది. అలాగే మీరు త్రీ ఫేజ్ టైమింగ్ ఇచ్చారు, ఇది ప్రతి జిల్లాలో త్రీ ఫేజ్ టైమింగ్. ఇది అనధికారికంగా అయితే, ఇది సమాచార లోపం వల్ల అయితే, ఇది ఎందుకు పదిహేను రోజులుగా రైతుల మీద ప్రయోగం చేస్తున్నారో మీరు మాకు సమాధానం చెప్పాలి. రైతు ఇబ్బందులు పడుతున్నాడు. పంట చేతికొచ్చే సమయంలో ఇవాళ పంట నష్టపోయే పరిస్థితులు. మొన్నటి వరకు వడ్లేయద్దు, వరి పంట వేయద్దు, వరేస్తే ఉరి, పోనీలో ఏదైనా జరగని కరెంట్ ఉంది, వర్షాలు పడ్డాయి అని చెప్పి ధైర్యం చేసి రైతులు సగం మంది వేసుకుంటే మొన్నటి వరకు మళ్ళీ వడ్లు కొనం. నిన్నాక మొన్న వడ్ల వడ్ల ప్రోగ్రాం పెట్టి కొంటామని చెప్పి పాలాభిషేకాలు చేసుకున్నారు, కానీ కరెంటు గురించి మాట్లాడరు. ఇప్పుడు వడ్లు చేతి పంట వడ్ల పంట చేతికి వచ్చే సమయానికి మీరు ఇవాళ మళ్ళీ కరెంటు కోత. అంటే రైతు.